హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimalchary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మా స్లాబ్ పైన పెట్టినటువంటి కొన్ని పూల మొక్కలు చూపిస్తాను, చూడండి. ఇది రోజ్ ఫ్లవర్ అండి, పింక్ కలర్. చాలా రోజుల తర్వాత రావడం జరిగింది పువ్వు, ఒక ఫ్లవర్ వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ఇవి రోజ్ ఫ్లవర్స్ అండి, చిట్టి గులాబీ అంటారు కదా. ఒకటేసారి చాలా పువ్వులు వచ్చేసాయండి. దాని తర్వాత ఈ మల్లె చెట్టు, ఇంకా దీనికి పూలు ఈ టైంలో ఎక్కువ పోయామండి. ఒక ఫ్లవర్ ఏమో వచ్చింది, చూడొద్దాం. ఒక ఫ్లవర్ వచ్చింది. తర్వాత వచ్చేసి మందారం మొగ్గలండి, మందారం పువ్వులు. ఈ మందారం పూలు అంటే రోజు పూస్తాయండి. దేవుడి పూజ కోసం అయితే మాకు సరిపోతాయి పువ్వులు. ఇవి రెండు చెట్లు పెట్టాము మందారం పూలవి. ఆ తర్వాత వచ్చేసి ఇది బంతి పువ్వు చెట్టు, కొద్దిగా ఆకులు వాడిపోయాయి. ఈ ఈ పువ్వులు వచ్చేసి బతుకమ్మ పువ్వులు తెలుసు కదా మీకు. ఇప్పుడు ఎలాగో దసరా వస్తుంది కదా, బతుకమ్మ పండుగ అవసరం వస్తుంది మాకు. ఇవి వచ్చేసి వంకాయ చెట్లు. ఈ వంకాయ చెట్లు అప్పుడప్పుడు కాస్తాయండి, వంకాయలు కాస్తాయి. ఒకటి కాసింది, ఒకటి చూడండి ఒకసారి, ఒకటి చిన్న పిందెలాగా వచ్చింది. సో ఇది కూడా వంకాయ చెట్టే, దీనికి కూడా ఒక వంకాయ వచ్చింది, కనిపిస్తుందా? చిన్న వంకాయ. ఆ తర్వాత ఇది వచ్చేసి కలామాకు చెట్టు, కరివేపాకు చెట్టు. ఆ తర్వాత ఇది వచ్చేసి నిమ్మకాయ చెట్టు అండి. ఇంకా నిమ్మకాయలు కాయలేదు. ఇది నిమ్మకాయల చెట్టు, ఇది కూడా అదే.
ఇలా పైన మనము ఎవరికైనా బాల్కనీలో కనుక జాగా ఉంటే మాత్రం ఒక పూల మొక్కనైనా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం దేవుడి కన్నా పువ్వులు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.